ఒడిశా కంధమాల్ జిల్లా ఫిరింగియా బ్లాక్లోని సలగూడ సెబాశ్రమ్ విద్యాలయంలో దారుణ ఘటన జరిగింది. హాస్టల్లో రాత్రి నిద్రపోతున్న 8 మంది విద్యార్థుల కళ్లల్లో తోటి విద్యార్థులే ఫెవిక్విక్ పోశారు. దీంతో విద్యార్థుల కళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి ఆందోళనకరంగా ఉండటంతో అక్కడి నుండి ఫుల్బానీ జిల్లా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అందులో 7 విద్యార్థులు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉండగా ఒకరి పరిస్థితి మెరుగుపడింది. దీంతో ఆ విద్యార్థిని డిశ్చార్జ్ చేశారు. హాస్టల్లోని రెండు వర్గాల విద్యార్థుల మధ్య సాధారణంగా జరిగే గొడవల కారణంగానే ఇలా ప్రవర్తించినట్లు సమాచారం. ఆ గొడవ కాస్త తీవ్ర స్థాయికి చేరి తమతో గొడవ పెట్టుకున్న వాళ్లను ఎలాగైనా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో కళ్లల్లో ఫెవిక్విక్ పోసినట్లు ప్రాథమికంగా అంచనా వేశారు. వైద్యుల సమాచారం ప్రకారం విద్యార్థులకు సమయానికి చికిత్స లభించడంతో ప్రాణాపాయం తప్పిందని, కానీ మరికొన్ని రోజులు అబ్జర్వేషన్లో ఉండాలని సూచించారు. ఈ ఘటనపై స్పందించిన జిల్లా అధికారులు విద్యార్థుల క్రమశిక్షణ లోపానికి ఉపాధ్యాయులని కారణంగా చూపుతూ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మనోరంజన్ సాహూను ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారు. అయితే ఘటన సమయంలో ఆయన పాఠశాలలో లేరని తెలిసిందే. విద్యార్థుల వద్దకు ఫెవిక్విక్ ఎలా వచ్చిందనే కోణంలో అధికారులు పరిశీలిస్తున్నారు. ఈ ఘటనపై విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పాఠశాలలో ప్రధానంగా ఆదివాసీ పిల్లలు చదువుతున్నారు. అలాంటి చోట భద్రతా లోపాలు చూసి తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. జిల్లా సంక్షేమ అధికారి స్వయంగా ఆసుపత్రిలో బాధితులను పరామర్శించారు. కలెక్టర్ లోతైన విచారణకు ఆదేశాలు జారీ చేశారు. ఇలాంటి ఘటనలు మరలా జరగకుండా పాఠశాలల్లో కఠినమైన నియమాలు అమలు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.